Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ సప్తమి సరస్వతీ తిథి, మూలా నక్షత్ర అధిదేవత, నా జీవితానికే జన్మకే ఉపాస్య దైవతము ఆమె. నా అవధాన సరస్వతీ పీఠములో విశేషముగా ఇవాళ రేపు సప్తమి మూలా నక్షత్రము ఈ రెండు రోజులు కూడా మహాద్భుతంగా బీజాక్షరాలు, అక్షరాభ్యాసాలు, ఈ ప్రచోదనమంతా కూడా ఆమె కటాక్షముతో జరుగుతూ ఉన్నది. సరస్వతీదేవి అసలు వేదములో చెప్పేటప్పుడు దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేషం ఊర్జందుహానా ధేనుర్వాక్ అస్మాన్ ఉపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తోస్తు. వైదిక బ్రాహ్మణోత్తములందరూ కూడా ఈ దేవీం వాచం అన్న మంత్రమునకు మాత్రమే అయం ముహూర్తః సుముహూర్తః అని చెబుతారు. ఏ మంత్రమునకు కూడా ముహూర్త సుముహూర్తోస్తు అని చెప్పరు. అంటే పరదేవత మహాసరస్వతీదేవి ఆవిర్భవించిన ముహూర్తమే ముహూర్తము. ఆవిర్భావం ఏమిటండి? ఆమె ఆవిర్భవిస్తుందా? కాదు, దర్శనమిచ్చినది, శ్రవణములకు తర్పణము చేకూర్చినది అమ్మవారు. అందువల్ల సర్వ జగత్తు దేవతామండలి సృష్టింపబడింది, కానీ నిశ్శబ్దమయమై ఉన్నది, ఎక్కడా శబ్దము లేదు. దేవీం వాచమజనయంత దేవాః, వాళ్ళ మౌన ప్రార్థనలతో అమ్మవారిని దర్శనమిచ్చేటట్లు చేసుకున్నారు. అజనయంత పుట్టింపజేసుకున్నారు. దేవాః తాం విశ్వరూపాః పశవో వదంతి సా నహ మంద్రేషం ఊర్జం దుహానా, వారి వారి ఆత్మగతమైనటువంటి శక్తి ఏదైతే ఉన్నదో దాన్ని దుహానా పిండుతూ ఉన్నది బయటికి అమ్మవారు. ఊర్జం దుహానా అంటే మాట బయటికి రావాలి అంటే పరా నాభి నుంచి పలకాలి. ఊర్జం దుహానా అలా పిండినట్లయితేనే ఇక్కడి నుంచి వాక్కు వస్తుంది. అంత బాగున్నారా అండి అంటే ఇక్కడిక్కడే ఉంటుంది వాక్కు. ఊర్జం దుహానా అంటే నాభిమండలం నుంచి రావాలి.
పరానాభిదేశస్థ పశ్యంతి హృదయంగత మధ్యమాకంఠదేశస్థ వైఖరీ విశదామత చత్వారి వాక్పరిమిత. వేదంలో చెప్పాడు, చత్వారి వాక్కు నాలుగు రూపాలుగా ఉన్నది అన్నాడు. పరా అనే వాక్కు ఉన్నది నాభిమండలములో. ఈ నాభిలో పరాగతమైనటువంటి వాక్కు ఎవరికీ కనపడదు, తెలియదు. ఆయన కడుపులో ఉన్నప్పుడే గ్రహించాడండి, ఇంకా అనుకోని కూడా లేదండి, ఎలా తెలుసుకున్నారో అంటుంటారు. అది పరాదర్శనము. పరాపశ్యంతి సూరయ అన్నాడు. ఆ పరావాక్కును యోగులు మాత్రము చూడగలుగుతారు అన్నారు. పశ్యంతి హృదయంగత, ఈ పరావాక్కే హృదయ మండలములోకి వస్తుంది, అప్పుడు దాన్ని పశ్యంతి అంటారు. అంటే కొంత చూడవచ్చు. మధ్యమాకంఠదేశస్థ, ప్రతి మనం మాట్లాడే ప్రతి మాట ఒక్కసారి గొంతులో సుడిబడి బయటకు వస్తుంది. ఇంకా కొంచెము జాగ్రత్త పరులు ఎవరైనా ఉంటే దీన్ని తెలుసుకోవచ్చు. పరా చూడటం అంత కష్టం కాదు, పశ్యంతి తెలుసుకోవటం అంత కష్టం కాదు, మధ్యమా తెలుసుకోవటం. వైఖరి, నాలుగవ వాక్కు వైఖరి. వైఖరి విశదామత చెప్పినా కూడా అర్థం కాదు కొందరికి అనుకోండి, అది వేరే సంగతి. కాబట్టి వైఖరి విశదమైన వాక్కు నాలుగవ వాక్కు. ఈ నాలుగవ వాక్కు నాలుగు విధములుగా సరస్వతి సంచారము ఉన్నది మన శరీరములలో. ఇది ఊర్ధ్వముఖంగా ప్రయాణము. ఈ తిర్యక్ జంతువులకు ఇలా అడ్డముగా వాటికి నాదము, శబ్దము, అంభారవము ఉన్నది. కానీ ఇది ఇలా తిర్యక్ అంటే పక్కకు ప్రవహిస్తూ ఉన్నది. అందువల్ల దీనికి తరించటం అనే యోగ్యత లేదు ఈ శబ్దానికి. ఇలా ఉన్నప్పుడు ఊర్ధ్వముఖమైనప్పుడే ఇది తరిస్తుంది. అందువల్ల నాయనా మంత్రమురా, నాయనా జపమురా, నాయనా తపమురా అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మానవుడికి మాత్రమే సాధ్యమయ్యేవి ఇవి, మానవుడు మాత్రమే చేయగలిగినవి. ఇవి చేయకుండా వాడికి మాట వస్తుందని వాణ్ణి నొప్పించడానికి, వీణ్ణి వెక్కిరించడానికి, అపశబ్దములు మాట్లాడడానికి, ఒకడిని తిట్టడానికి, నిందించడానికి ఇటువంటి వాక్కును ఉపయోగిస్తే ఇంతకన్నా జన్మను వ్యర్థం చేసుకోవటం ఇంకొకటి ఉంటుందా? అందువల్ల వాగ్దేవత అనుగ్రహము చాలా గొప్పది. సరస్వతి కటాక్షము సర్వశిఖరప్రాయమైనది. ఆ సరస్వతి కటాక్షము సప్తమి, ఆమె సప్తతంత్రులకు శరీరములోని 7 నాడులకు 70,000 నాడులకు అధిష్టానమూర్తి ఆమె. వాక్కు నాదం ఎక్కడి నుంచి రావాలి? అన్ని నాడులు కలవాలి. ప్రధానముగా 3 ఉండవచ్చు, సుషుమ్న, ఇళా, పింగళ. ఇవి ప్రధానముగా ఉన్న మూడే గాని 72,000 నాడులతో కలిసి ఉన్నాయి ఈ మూడు. ఆ మూడు ఇవన్నీ కలిపే అమ్మవారు సరస్వతి దగ్గర వీణ అన్నారు.
విపంచీసాతు తంత్రీభి సప్తభిః పరివాదిత అన్నాడు. 7 తంత్రులు ఉంటాయి వీణలో. సప్తస్వరములకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 7 తీగలు, 7 తంత్రులు అన్నారు వాటిని. కాబట్టి విపంచీసాతు తంత్రీభి సప్తభి, 7 తంత్రులు కలిగిన దానిని వీణ అన్నారు. ఈ శరీరము కూడా వీణయే. దీనికి కూడా 7 తంత్రులు ఉన్నాయి. ఇంకా సూక్ష్మంగా అనేక వేల తంత్రులు ఉన్నాయి. బాహిరముగా 7 తంత్రులు ఉన్నాయి. మీకు వీణ ఆకారం ఎలా ఉంటుందో శరీరము కూడా ఇలా పడుకున్నప్పుడు వీణను ఇలా పెడితే ఎలా ఉంటుందో శరీరము కూడా అలాగే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఈ శరీరమును పలికించేదే సరస్వతి. ఆమె ఎక్కడో లేదు, నీలోనే ఉన్నది. ఈ ప్రతితత్వము నీలోనే ఉన్నది, నాలోనే ఉన్నది కదా అక్కడెందుకు అని అనుకోవద్దు. నీలో ఉన్నదని తెలియడానికి, ఉపాసించడానికి అక్కడున్న తత్వాన్ని ముందు పూజించాల్సిందే నువ్వు. అయితే గాని నీకు ఆ అనుభవంలోకి రాదు. అందువల్ల అటువంటి సరస్వతీ తత్వము సర్వజగన్మూలము. మహాయోగులు మీకు కంచి పరమాచార్యుల వారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఉన్నారంటే ఒకసారి వీణను పట్టుకుని ఆయన వాయిస్తూ కనిపిస్తాడు. నారదుడు ఉన్నాడంటే మహాయోగి పుంగవుడు, ఆయన వీణను, మహతి అనే వీణను వాయిస్తూ ఉంటాడు. తుంబురుడు, విశ్వావసువు ఈ సంవత్సరానికి అధిపతి, పేరుగలవాడు, ఆయన కూడా ఒక గంధర్వుడు. విశ్వావసోస్తు బృహతి అనేటువంటి వీణ ఉన్నది ఆయన దగ్గర. తుంబురోస్తు కళావతి అన్నాడు. తుంబురుడు అనేటువంటి ఆయన దగ్గర కళావతి అనే వీణ ఉన్నది. సరస్వత్యాస్తు కచ్చపి, సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్చపి. అటువంటి కచ్చపి వీణాధారిణి అయి సర్వోత్తమమైనటువంటి వీణ కచ్చపి, అటువంటి వీణను ధరించి అమ్మవారు కనపడుతూ ఉన్నది. ఇంకా ఎలా ఉన్నది అమ్మవారు? వీణ, అక్షమాల అంటే స్ఫటికమాల, పుస్తకము, చిలుక, ఇవే ఉన్నాయి. ఇవే ఉన్నాయా? అలా చెప్పలేదు. మంత్రశాస్త్రంలో ఇంకా వివరంగా చెప్పాడు. మహాసరస్వతి ఎలా ఉంటుందయ్యా అంటే ఘంటా, శూల, హలాని, హలము మడక అంటే మనము దున్నేటువంటి నాగలి, అది కూడా ఆమె ఆయుధమట. అంతే కదా, ఆ నాగలితో నీ అజ్ఞానమును ఇలా పెకలిస్తే కానీ మరి మానవుడు ఎలా తరిస్తాడండి? ఘంటాశూల హలాని శంఖ ముసలే, ముసలము అంటే రోకలి ఆమె ఆయుధము. చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసత్సీతాం శుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహాపూర్వాం అత్ర సరస్వతీం అనుభజే శుంభారిదైత్యార్దినీం. శుంభ నిశుంభాదులను సంహరించిన తల్లి అన్నారు.
ఎలా ఉన్నారయ్యా శుంభనిశుంభులు? అజ్ఞానము చేత అవివేకముగా అజ్ఞానముగా రూపమెత్తి ఉన్నారు, మూఢముగా ఉన్నారు. చెప్తున్నా అర్థం కాదు. అమ్మవారు అడ్డుపడింది అక్కడ. ఆ అడ్డును తొలగించాలంటే అమ్మవారు కావాలి. కాబట్టి అడ్డై ఒక శక్తి ఉన్నది. ఆ అడ్డుపడినటువంటి అసుర శక్తిని తొలగించడానికి అమ్మవారు కావాలి. ఆమె నాగలి ధరించి రావాలి. కాబట్టి అమ్మవారు ఏమేమి ధరించి ఉన్నది అంటే ఘంటా శూలహల అని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్ ఇవన్నీ ధరించి ఉన్నది. బాణము, ధనుస్సు, వీటన్నిటి చేత అజ్ఞానము, చీకటి అనేటువంటి అంధకారమును తొలగిస్తూ ఉన్నది అమ్మవారు. జ్ఞానప్రదాయిని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. ఆమెను కామరూపిణి అన్నారు. మూర్ఖులు అర్థం కాక అపార్థాలు చెప్పుకుంటున్నారు దీనికి. కామరూపిణి అంటే ఏమిటి? కామం అంటే కోరికను అనుసరించి నీకు ఎలా కావాలంటే అలా, ఆమెకు ఎలా కావాలంటే అలా రూపము దాల్చగలదు. ఒక గురువుగా వస్తుంది. రే ఇది తప్పురా అని చెప్తాడు గురువు. ఈయనేదో చెప్పాడులే అని అనుకోవద్దు. అమ్మవారే వచ్చింది గురువుగా, నీకు బోధ చేస్తున్నది, నువ్వు గ్రహించు. అది కామరూపం అంటే అది తత్వము. వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకే సరవర్ణిని నిత్యం పద్మాలయే దేవి సా మాం పాతు సరస్వతి. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనితిన్. పద్యము అందరూ నేర్చుకోవాలి, తల్లిదండ్రులందరికీ రావాలి, పిల్లలకు రావాలి. అసలు ఈ పద్యము అంటుంటేనే ఇలా హృదయము మనము తంత్రులను వీణాతంత్రులు మీటినట్లుగా ఉంటుంది. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నా ఉల్లంబందున నిల్చి జృంభణముగా పలకాలి. నీవు నా ఉల్లము దాల్చి జృంభణముగా అని అట్లా పలకరాదు. నీవు నా ఉల్లంబున్ అలా ఉండాలి. జృంభణముగాన్ ఉక్తుల్ సుశబ్దంబు శోభిల్లన్ పల్కుమునాదు వాక్కులను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతీ పూర్ణేందు బింబానన. పూర్ణచంద్రుడు, ఈ శరదృతువులో చంద్రుడు ఎలా ఉంటాడో అలాంటి చంద్రబింబము కలిగిన ముఖము గలదానా, చంద్రబింబము వంటి ముఖము గలదానా ఓ తల్లి. శారద నీరదెందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచల కాశఫణీశ కాశఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర.
రస అమరవాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగన్ ఎన్నడు కల్గు భారతీ. పోతన గారు ప్రార్థించాడు, తల్లి నిన్నెప్పుడు చూస్తానమ్మా అన్నాడు. ఆయన చూడంది ఎప్పుడు ఎప్పుడు చూస్తూనే ఉన్నాడు. మన కోసం చెప్పాడు పద్యం. ఎప్పుడు చూస్తాను అన్నది ఎందుకన్నాడంటే మొత్తం భాగవతం అయిపోవడం ఎప్పుడు అన్నాడు, రాయటం దానికోసం అన్నాడు. అందువల్ల సరస్వతి యొక్క తత్వము ప్రపంచమునకెల్లా నిత్యావసరము. అన్నం ఎంత ముఖ్యమో జ్ఞానము వాక్కు అంత ముఖ్యము. ప్రపంచమును ఉద్దీపనం చేస్తున్నది ఆ సరస్వతీదేవి. అటువంటి సరస్వతి సప్తమి తిథి యందు మూలా నక్షత్రము, ఇవాళో రేపో మూలా రావచ్చు, కానీ మూలేన ఆవాహయేత్ దేవీం శ్రవణాంతే విసర్జయేత్ అన్నాడు. 9 రోజులు కలశస్థాపన చేసి పూజ చెయ్యలేని వాడు ఇంటిలో మూలా నక్షత్రములో కలశస్థాపన చేసి అమ్మవారిని ఆవాహనం చేసి శ్రవణ నక్షత్రములో విసర్జించాలి, ఉద్వాసన చెప్పాలి అన్నాడు. అటువంటి మనకు సౌభాగ్యము అన్ని దేవాలయాల్లో అమ్మవారు, అన్ని పీఠాల్లో అమ్మవారు ప్రథమ తిథి నుంచి కూడా ఆవాహితయ్యి ఆరాధిత అవుతూ ఉన్నది. మనకెంత అనుగ్రహము, అక్కడికి వెళ్ళి దర్శించి తరించేటువంటి సౌభాగ్యం ఉన్నది. అందువల్ల ఇవాళ సరస్వతి అలంకారమును మొత్తము సర్వశుక్లా సరస్వతి తెల్లగా ఉన్నది ఆమె. అటు జ్ఞానము తెల్లగా ఉంటుంది, నల్లగా లేదా శ్యామలాదేవి ఆమె కూడా సరస్వతియే, ఆమె ఇంకో సరస్వతి నీలా సరస్వతి అన్నారు మంత్రశాస్త్రంలో. మనకు సుప్రసిద్ధముగా కనపడే రూపము తెల్లని రూపము అమ్మవారు. శారద నీరదెందు ఘనసార పటీరాని తెల్లగా అమ్మవారు ఆవిష్కరింపబడుతున్నది. అటువంటి సరస్వతీదేవి అలంకారము ఇవాళ చేయబడుతున్నది అన్ని చోట్ల. సప్తమి తిథికి అధిష్టానమూర్తి సరస్వతీదేవి. అటువంటి సరస్వతీదేవి అన్ని చోట్ల ఆరాధింపబడుతూ ఉన్నది. అటువంటి సరస్వతికి మూల బీజము ఐం అనేటువంటి అక్షరము, ఆ మంత్ర బీజమును ఆధారముగా చేసుకుని సరస్వతీ స్తోత్రములతో, మంత్రములతో, శ్లోకములతో అమ్మవారిని పూజించి అందరూ కూడా ధ్యానించి తరింతురుగాక. అవధాన సరస్వతీ పీఠములో కూడా ఉన్న విశేష కార్యక్రమాలను మీరందరూ కూడా అందుకొందురుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.